నేడు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ముందు మేము ఈరోజు 5 డిమాండ్లు పెడతా ఉన్నాం. గత ప్రభుత్వాలు చేసిన మోసాలకు ఎస్సీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలందరూ, ఈబీసీ ప్రజలందరూ నష్టపోయారు. ఒకరు కూడా విద్య లేదు, వైద్యం లేదు, ఉపాధి లేదు. కనీసం కావలసిన మనిషికి కావలసిన 5 ముఖ్యమైన జీవితంలో కావలసిన 5 అంశాలు వాళ్ళ జీవితంలో లేకుండా చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో 90% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలున్నారు. వాళ్ళకు కావలసిన విద్య లేదు, వైద్యం లేదు, అదేవిధంగా మరి ఉపాధి లేదు, చేతి నిండా పని లేదు, ఇల్లు లేదు. మరి 70 సంవత్సరాల భారత రాజ్యాంగంలో స్వతంత్రం వచ్చి, కానీ ఈ ప్రజల్లో ఎలాంటి సమూలమైన మార్పు తీసుకురాని ప్రభుత్వాలు ఉండడం జరిగింది. ఈ ప్రభుత్వాలు వెంటనే దిగిపోవాలి. మేము ప్రభుత్వం ముందు 5 డిమాండ్లు పెడతా ఉన్నాం. కావాల్సిన 5 డిమాండ్లు ప్రభుత్వానికి. ఒక వ్యక్తి కావాల్సింది కనీస విద్య, నాణ్యమైన ఉచితమైన విద్య అందియాలి కేజీ టు పీజీ వరకు. మరి అదేవిధంగా ఒక మనిషిని బ్రతికేయాలని భారత రాజ్యాంగం చెప్తా ఉన్నది. సంపూర్ణంగా ఆరోగ్యం ఉంచాలని చెప్తా ఉన్నది. మరి సంపూర్ణ ఆరోగ్యం ఈ గవర్నమెంట్ ఉంచట్లేదు. కనీసం ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సరైన మందులు లేవు, వసతులు లేవు. అందుకనే సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఈ గవర్నమెంట్ కల్పించాలి. అదేవిధంగా ఈరోజు ఎంతోమంది, చాలామంది విద్యార్థులు చదువుకొని ఉపాధి కోసానికి ఇతర దేశాలకు పోతూ ఉన్నారు. వాళ్ళకి చేతి నిండా పని లేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ పని కల్పించాలి. ఈ విధంగా మరి ఇల్లు లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. మరి ఓట్లు అప్పుడే మీకు ఈ ప్రజలు గుర్తొస్తున్నారా ఈ ప్రభుత్వానికి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ 5 గ్యారెంటీలో మీరు ప్రవేశపెట్టిన 5 గ్యారెంటీలో మనిషిలో జీవితంలో ఎలాంటి మార్పు రాదు. కాబట్టి మేము ఈ గవర్నమెంట్కు ఐదు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ 5ను ప్రవేశపెట్టండి. ప్రజల్లో ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని మేము కోరుకుంటూ మరి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. ఈ 5 డిమాండ్ల మీద గవర్నమెంట్ స్పందించకపోతే మేము మరి కలెక్టరేటు మరియు ఎంఆర్ఓ ఆఫీసును ముట్టడియడానికి మేము చెప్తా ఉన్నాం, ముట్టడిస్తామని చెప్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, జై భారత రాజ్యాంగం. నేడు సైదాపూర్ మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మండల పార్టీ నాయకులందరూ నేడు తహసీల్దార్ మంజుల గారికి వినతిపత్రాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు ఉన్నటువంటి సందర్భంలో కనీస వసతులు లేని ఈ ప్రభుత్వాలు కల్పించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. గత 70 సంవత్సరాల నుంచి, స్వాతంత్రం వచ్చిన 70 సంవత్సరాల నుంచి భారతదేశంలో కనీసం ఇప్పుడున్నటువంటి గవర్నమెంటు ప్రవేశపెట్టిన 6 డిమాండ్లకు వ్యతిరేకంగా, అంటే ఆ 6 డిమాండ్లకు వలన ప్రజలలో మార్పు రాదనే విషయాన్ని గ్రహించి డాక్టర్ విశారదన్ మహారాజు గారు 5 డిమాండ్లను ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. విద్య, వైద్యం, భూమి, ఇల్లు, ఉపాధి, ఈ 5 అంశాల మీద ధర్మ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తూ ఈ ప్రధానమైన అంశాలను ప్రజలకు అందే విధంగా ప్రతి నిత్యం మేము అందరం పోరాటం చేస్తూ, ఒకవేళ ఇలాంటి ఈ 5 అంశాలు కనుక గత ప్రభుత్వాలు అమలు చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అమలు చేయలేటువంటి సందర్భం వస్తే మా పార్టీ ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చాలా వేగవంతం చేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తున్నట్టు మేము హెచ్చరిస్తాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, జిల్లా కేంద్రంలో ధర్నాలు, మండల కేంద్రాల్లో ధర్నాలు కొనసాగే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ తక్షణమే ఈ 5 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ధర్మ సమాజ్ పార్టీ తరఫున నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు సైదాపూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో సైదాపూర్ మండల ఎంఆర్ఓ గారికి ఈరోజు 5 డిమాండ్ల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ 5 డిమాండ్లు ఏంటంటే ప్రత్యేకంగా విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు, ఈ 5 అంశాలపై స్థానిక ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ 5 అంశాలు ఇంతవరకు మొన్న అంతకుముందు 10 సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, నేడు పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ 5 డిమాండ్ ఇంతవరకు ఏ ప్రభుత్వం వీటిని పరిష్కరించదు కూడా. కేవలం పరిష్కరించాల్సింది ఏంటంటే మనం ఈ అణగారిన వర్గాలు 90% మంది ప్రజల వైపున ఏర్పడ్డ ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే వీళ్ళ తరపున యుద్ధం చేసి ఈ 5 అంశాలను కొట్లాడి మరి నడ్డి విరిచి మరి ఈ ప్రభుత్వం ముందు పెట్టి మనం దీన్ని కొట్లాడే రీతిలో ఈ మండల కమిటీ ఉంటుందని తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ వినతి పత్రాన్ని ఒకవేళ అమలు పరచకపోతే రానున్న రోజులలో మండల కేంద్రంలో ధర్నా నిర్వహిస్తామని తెలియజేస్తూ.
రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రతి గ్రామంలో కూడా ఉచిత విద్య, నిర్బంధ విద్య అమలు కాకపోవడం వల్ల మళ్ళా పేద వర్గాల ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబాలు లక్షలాది రూపాయలు ఇవాళ మరి వాళ్ళ ప్రైవేటు విద్యకు ఖర్చు పెడతా ఉన్నారు. ఉచిత వైద్యం అందకపోవడం వల్ల కూడా లక్షలాది రూపాయలు వాళ్ళ జీవితం మొత్తం కష్టపడి వాళ్ళ భూములు ఆస్తులు అమ్ముకున్నా కూడా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైనా అనారోగ్య పాలైతే రక్షించుకునే పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకని ప్రతి గ్రామంలో కూడా ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టాలని చెప్పేసి వాళ్ళ ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎకరం భూమి, నీటి వస్తున్నటువంటి భూమిని కూడా పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ధర్మ సమాజ్ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ 70 ఏళ్ళ దేశం స్వతంత్ర భారతదేశంలో కూడా ఇంతవరకు కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా పేద వర్గాల ప్రజలకు అంగుళం భూమి కూడా ఇంతవరకు లేదు. భూమి అనేది ఇచ్చినప్పుడు తరతరాలు ఇవాళ జీవితానికి భద్రత ఉండి వాళ్ళు కుటుంబాలు బతికేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఏర్పడి కూడా అంతకుముందున్న ప్రభుత్వాలు కూడా ఇంతవరకు భూమిని ఇంతవరకు ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకని ఎకరం భూమి, నీటి వస్తున్న భూమిని కూడా ఇవ్వాలని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్రంలో కొన్ని కోట్ల లక్షల మంది వాళ్ళ కోట్ల మంది నిరుద్యోగులు, ఇవాళ లక్షలాది మంది నిరుద్యోగులు బీటెక్ చేసి ఎంటెక్ చేసి చదువుకొని కూడా ఇంతవరకు వాళ్ళకు సరైనటువంటి ఉద్యోగాలు లేక వాళ్ళు రోడ్ల మీద తిరుక్కుంటూ ఇవాళ నిరుద్యోగులుగా మారిపోయి వాళ్ళ జీవితాలు మొత్తం దుర్భరంగా మారిపోయినాయి. వాళ్ళందరికీ కూడా మంచి వేతనం కల్పించేటువంటి ఉద్యోగాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇండ్లు లేకపోవడం వల్ల కూడా ఎంతోమంది పేద ప్రజల జీవితాలు ఆత్మగౌరవం లేక ఇవాళ జీవిస్తూ ఉన్నారు. ఇల్లు లేక రేకులలో వండుకుంటా వాళ్ళకు పరదలు కట్టుకుని వాళ్ళ ఎలాంటి ఆత్మగౌరవం లేకుండా ఇల్లు లేకుండా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకు మంచి 2 గదుల ఇండ్లు, 200 గజాల లోపల 2 గదుల ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మనం ఇవాళ ధర్మ సమాజ్ పార్టీ నుంచి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన 6 గ్యారెంటీతో ఎలాంటి లబ్ధి చేకూరదు. ధర్మ సమాజ్ పార్టీ అడిగేటువంటి 5 డిమాండ్లతో ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల జీవితాల్లో పట్ల మౌలిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మార్పు వస్తుందని చెప్పేసి వాళ్ళ ప్రగాఢంగా విశ్వసిస్తూ ఈ డిమాండ్ల సాధన కోసం ధర్మ సమాజ్ పార్టీ అలుపెరుగని పోరాటాన్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన, మండలంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన అలుపెరుగని పోరాటం చేస్తుంది. ఇవాళ ఎంఆర్ఓలు కానీ కలెక్టర్లు కానీ ఎక్కడ కూడా ఈ డిమాండ్ల పట్ల ప్రభుత్వం నివేదించినా స్పందించకపోతే జిల్లా వ్యాప్తంగా భారీ కార్యక్రమాలు, మండలాల పట్ల భారీ కార్యక్రమాలు చేపడతామని ఇవాళ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఈ పోరాటంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరూ కూడా, మహిళలు, విద్యలు, కార్మికులు అందరూ కూడా పాల్గొని ధర్మ సమాజ్ పార్టీ చేపట్టేటువంటి ఈ పోరాటంలో కూడా ప్రజలందరూ పాల్గొని ఈ పోరాటంలో మద్దతుగా ఉండాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.